డిజిటల్ ప్రింట్ మీద జరీ లైనింగ్, కింద విస్కోస్ బార్డర్ కూడా వస్తుంది. ఫ్యాన్సీ ప్రింట్ కూడా ఉంది. మొత్తం చీరంతా full weaving zari all over ఉంటుంది. టూ సైడ్ సిల్వర్ బార్డర్ వస్తుంది. ప్రింట్ కూడా కొత్త ప్రింట్, బాక్స్ క్యాట్లాగ్ కొంబోలో మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్, కిందన వర్క్ బార్డర్, చీరంతా మీకు ఫ్యాన్సీ బూటీ, ప్యూర్ ఒరిజినల్ బనారస్ ఫ్యాబ్రిక్ లో ప్యూర్ ఒరిజినల్ వెంకటగిరి పట్టు ఉంది. చీరంతా బూటాస్ ఉంటాయి. టూ సైడ్ కూడా మీకు బిగ్ బార్డర్ వస్తుంది. చూడండి, ఫ్యాన్సీ బనారస్ పట్టు ఐటమ్ లో బట్టలో కూడా మీకు ప్లెయిన్ చీర మీద మీకు hand work border with embroidery ఉంది. చీరంతా మీకు సిరోస్కి స్టోన్ ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ లిలిన్ కాటన్ ఉంది. ప్యూర్ ఫ్యాబ్రిక్, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద కొంగు మీద జాలర్. ఈ ఐటమ్ చాలా డిమాండ్ ఉంది. ప్రతి కస్టమర్ రిపీట్ మీద రిపీట్ ఆర్డర్ ఉంది ఐటమ్ the. Fancy designer item ఉంది. మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది చీరంతా. మొత్తం చీరంతా మీకు flower print. Hello friends, welcome back to New Lagan Shah Sarees. ఇవాళ మీకు లగన్ షా సారీస్లో ఫ్యాన్సీ కొత్త రకాల మ్యారేజ్ సీజన్ స్పెషల్ వెరైటీస్ తక్కువ రేట్ నుంచి మీకు మంచి మంచి రకాలు ఇస్తాను. చూడండి, ఫ్యాన్సీ వెరైటీ. ఫస్ట్ వెరైటీ చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ మీద జరీ లైనింగ్, కింద విస్కోస్ బార్డర్ కూడా వస్తుంది. ఫ్యాన్సీ ప్రింట్ కూడా ఉంది. మొత్తం చీరంతా ఫుల్ లైన్స్ కూడా ఉంటాయి. ఈ స్టైల్లో మీకు కొంగు వస్తుంది. కింద విస్కోస్ బార్డర్, మొత్తం చీరంతా వివింగ్ సెల్ఫ్ జరీ ఉంటుంది. మొత్తం చీరంతా ఫ్యాన్సీ ప్రింట్ ఇదే స్టైల్లో ఉంటుంది. మీకు బ్లౌజ్లో కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్లో కూడా మీకు సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. ఇందులో ఓన్లీ మీకు 6 పీస్ సెట్, చిన్న సెట్ మ్యాచింగ్ వస్తుంది. ఇది మీకు చాలా తక్కువ ధరలో పడుతుంది. ఓన్లీ 230 రూపీస్, 230 రూపాయలు. Next new variety, all over zari fancy print, కిందన మీకు సిల్వర్ బార్డర్ వస్తుంది. చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. తక్కువ రేట్లో మీకు మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఆఫర్ రేట్లో ఉంది. ఈ స్టైల్లో మీకు డిజిటల్ కొంగు వస్తుంది. మొత్తం చీరంతా full weaving zari all over ఉంటుంది. టూ సైడ్ సిల్వర్ బార్డర్ వస్తుంది. మీకు లాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్, బ్లౌజ్ మీద కూడా మొత్తం మీకు జరీ ఉంటుంది. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ 6 కలర్స్ మ్యాచింగ్ ఉంటాయి. డిజైన్ చూడండి, ఈ స్టైల్లో ఉంటుంది 6 కలర్స్. ఇందులో మీకు ఇంకో డిజైన్ కూడా ఫ్లవర్ టెస్ట్లో ఉంది. ఇది కూడా 6 కలర్స్ మ్యాచింగ్ మీకు పడుతుంది. ఓన్లీ 260 రూపీస్, 260 రూపాయలు. నెక్స్ట్ న్యూ వెరైటీ చూడండి, క్యాట్లాగ్ బాక్స్ కొంబో, కిందన హెవీ జకాడ్ బనారస్ బార్డర్ వస్తుంది. మొత్తం చీరంతా ఫ్యాన్సీ ప్రింట్ బాక్స్ క్యాట్లాగ్లో ఉంటుంది. మీకు ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు ఈ స్టైల్లో పోచంపల్లి కొంగు వస్తుంది. టూ సైడ్ జకాడ్ బార్డర్ ఉంటుంది. ఫ్యాన్సీ జరీ బార్డర్, ప్రింట్ కూడా కొత్త ప్రింట్, బాక్స్ క్యాట్లాగ్ కొంబోలో మీకు 8 పీస్ సెట్ వస్తుంది. ఇందులో మీకు ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు జరీ బ్లౌజ్ అనేది ఉంటుంది. బాక్స్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. 8 పీస్ సెట్ వస్తుంది. 8 కలర్ బాక్స్ కాంబో క్యాట్లాగ్ మీకు పడుతుంది ఓన్లీ 390 రూపీస్, 390 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చూడండి, మీకు బాక్స్లో ఉంటుంది fancy item, hand work blouse, కిందన వర్క్ బార్డర్, చీరంతా మీకు ఫ్యాన్సీ బూటీ, సిల్వర్ బార్డర్, సిల్వర్ బూటీ ఉంటుంది. ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. కిందన మీకు మొత్తం work border, embroidery zari work border ఉంటుంది. చీరంతా మీకు వివింగ్లోనే సెల్ఫ్ జరీ బూటా. ఈ బూటా మొత్తం మీకు వాషబుల్ గ్యారంటీ ఉంటుంది. చీరలో వివింగ్లోనే ఉంటుంది మొత్తం మీకు. దీనికి ఫ్యాన్సీగా హ్యాండ్ వర్క్ వచ్చింది.
పర్ల్స్ వర్క్ బ్లౌజ్ ఇప్పుడు బాగా నడుస్తుంది. ఈ బ్లౌజ్ బాగా హిట్ అయింది. హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో మీకు 6 కలర్స్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ సెట్ వస్తాయి. 6 కలర్ మ్యాచింగ్ ఉంది. ఓన్లీ ₹625, ₹625. నెక్స్ట్ వెరైటీ చూడండి, pure Banaras zari, pure original Banaras fabric లో రిచ్ పళ్ళు ఉంటుంది. సిల్వర్ పళ్ళు, సిల్వర్ బార్డర్, చీరంతా మీకు సెల్ఫ్ జరీ వివింగ్ లోనే ఉంటుంది. దానిపైన మొత్తం డిజిటల్ ప్రింట్. మీకు బ్లౌజ్ కూడా సిల్వర్ బ్లౌజ్ ఉంటుంది. కొంగు బార్డర్ బ్లౌజ్ సిల్వర్లో వచ్చి మొత్తం చీరంతా మీకు జరీలో వచ్చి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇందులో మీకు 4 కలర్స్ మ్యాచింగ్ ప్రతి డిజైన్లో. ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ఇదే స్టైల్లో మీకు 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది మీకు పడుతుంది ఓన్లీ ₹430, ₹430. ప్యూర్ ఒరిజినల్ వెంకటగిరి పట్టు ఉంది. ఈ స్టైల్లో ఉంటుంది. మొత్తం చీరంతా చూపిస్తున్నాను చూడండి. మీకు ఇప్పుడు దాకా ప్యూర్ పట్టు సారీస్ ఓపెన్ చేసి చూపించలేదు. ఫస్ట్ టైం మీకు పట్టు సారీస్ కూడా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను చూడండి. ఈ స్టైల్లో వస్తుంది మొత్తం. ఇది ఒరిజినల్ ప్యూర్ వెంకటగిరి పట్టు. ఈ స్టైల్లో బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇందులో కొంచెం మీకు కలర్ చూడాలంటే ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ప్రతి దానికి కొంగు పళ్ళు పైన ఉంటుంది. సైడ్లో ఈ స్టైల్లో మీకు చీర కలర్ ఉంటుంది. ప్రతి దానికి కలర్ మ్యాచింగ్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి ఈ స్టైల్లో. ఇందులో మొత్తం మీకు 8 to 10 colours ఉన్నాయి. మీకు ఇందులో ఎన్ని పీసెస్ నచ్చితే అన్ని తీసుకోవచ్చు, ఎన్ని కలర్ నచ్చితే అన్ని తీసుకోవచ్చు. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ కూడా దొరుకుతుంది. ఇది మీకు పడుతుంది ఓన్లీ ₹1950, ₹1950. నెక్స్ట్ న్యూ వెరైటీ చూడండి, బాక్స్లో ఫ్యాన్సీ బనారస్ ఐటమ్ ఉంది. ఇది మీకు బాక్స్లో వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. డిఫరెంట్ వెరైటీ, కొత్త వెరైటీ వచ్చింది. పట్టులో కూడా చాలా మంచి తక్కువ రేంజ్లో ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. చీర కూడా మేము ముందునే చెప్తున్నాను చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఈ స్టైల్లో వస్తుంది మొత్తం అంతా. హెవీ కొంగు ఉంటుంది ఈ స్టైల్లో. మొత్తం చీర అంతా కింద హెవీ బిగ్ బార్డర్, చీర అంతా బూటాస్ ఉంటాయి. టూ సైడ్ కూడా మీకు బిగ్ బార్డర్ వస్తుంది. ఇదే స్టైల్లో మొత్తం సాడీ అంతా కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో ఉంటుంది. కలర్ మ్యాచింగ్ మీకు ఇందులో లైట్ పేస్టల్ కలర్ మ్యాచింగ్లో మీకు 6 పీస్ సెట్ ఉంది, 6 కలర్ మ్యాచింగ్. ఇది మీకు పడుతుంది ఓన్లీ ₹440, ₹440. నెక్స్ట్ పట్టులో చూడండి, ఫ్యాన్సీ బనారస్ పట్టు ఐటెంలో ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ ఉంది. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ జరీ ఉంటుంది, పెద్ద బిగ్ బార్డర్ వస్తుంది. ఈ స్టైల్లో మీకు ఇప్పుడు పట్టు ఫోల్డ్లో ఉంటుంది. ఇదే స్టైల్లో మొత్తం చీరంతా మీకు ఒక్కసారి మొత్తం శాంపిల్కి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఫ్యాన్సీ ఐటమ్. ఇందులో మీకు స్టార్టింగ్లోనే బ్లౌజ్ హెవీ రిచ్ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు. పక్కనే మీకు రిచ్ కొంగు ఉంటుంది. మొత్తం చీరంతా మీకు ఆల్ ఓవర్ జరీ బనారస్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్. ఇందులో కూడా మీకు different different colours matching 6 piece set ఉంది. 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది మీకు పడుతుంది ఓన్లీ ₹550, ₹550. నెక్స్ట్ న్యూ వెరైటీ NC మౌజ్ ఉంది. Hand work border, hand work blouse. ఈ బ్లౌజ్ మీద వస్తుంది కదా వర్క్. ఇప్పుడు కొత్త వెరైటీ ఉంది, ఇప్పుడు న్యూ వెరైటీ వచ్చింది మీకు కొత్త ఫ్యాబ్రిక్లో. బట్ట క్వాలిటీ, ఫ్యాబ్రిక్ డిజైనింగ్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. బట్టలో కూడా మీకు ప్లెయిన్ చీర మీద మీకు hand work border with embroidery ఉంది. చీర ఫ్యాబ్రిక్ కూడా మీకు కొత్త ఫ్యాబ్రిక్ ఉంది. చీరలో కూడా మీకు సెల్ఫ్ షైనింగ్ అనేది ఉంటుంది. క్వాలిటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీని మీద స్పెషల్గా full all over hand work blouse. ఇప్పుడు ఈ హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది దీనికి ఇదే స్టైల్లో. ఇది మీకు మొత్తం ప్లాస్టిక్ బాక్స్ కొంబోలో ఉంటుంది. ఇందులో కూడా మీకు కొత్త కొత్త pastel colour matching new colours వచ్చాయి. ఇది మీకు 6 పీస్ సెట్ వస్తుంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది మీకు పడుతుంది ఓన్లీ ₹900, ₹900. నెక్స్ట్ ఐటమ్ చూడండి, మీకు ఫ్యాన్సీ ప్రింటెడ్ వర్క్ బ్లౌజ్, మొత్తం చీరంతా సిరోస్కి స్టోన్ బాక్స్ క్యాట్లాగ్ కొంబోలో వచ్చింది.
బట్ట చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. మొత్తం క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది. కొంగుకి డజల్స్ వస్తాయి. చీరంతా మీకు సిరోస్కి స్టోన్ ఉంటుంది. బట్టలో కూడా సెల్ఫ్ డోరీ లైన్స్ మొత్తం చీరంతా ఉంటుంది. ఇందులో దీనికి డిఫరెంట్గా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా మీద మీకు సిరోస్కి స్టోన్ వర్క్ బ్లౌజ్ అనేది ఉంటుంది. బార్డర్ వస్తుంది వర్క్ బ్లౌజ్కి. ఇది బాక్స్ క్యాట్లాగ్ కాంబో ఉంది. ప్రతి దానికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, 6 కలర్ మ్యాచింగ్. ఇది మీకు పడుతుంది ఓన్లీ ₹285, ₹285. ప్యూర్ కాటన్ మీద మీకు work sarees, digital print, only white special. ఇది మీకు వైట్ స్పెషల్ వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ లిలిన్ కాటన్ ఉంది. ప్యూర్ ఫ్యాబ్రిక్, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద కొంగు మీద జాలర్ అవుట్ లైనింగ్ ప్రింట్ వచ్చి పైన మీకు ఫుల్ వర్క్ ఉంటుంది. మొత్తం చీరంతా మీకు ఫుల్ బార్డర్ మీద కూడా వస్తుంది. అవుట్ లైనింగ్ వర్క్ ఉంటుంది. చీరంతా ఈ స్టైల్లో బ్లౌజ్ మీద కూడా మీకు బుటాస్లో కూడా వర్క్ ఉంటుంది. స్పెషల్ వైట్ శారీస్ ఉన్నాయి ఇందులో. ఇందులో కూడా మీకు ఫ్లవర్ కలర్ మారుతుంది, బార్డర్ కలర్ మారుతుంది, చీర మాత్రం వైట్ ఉంటుంది. బార్డర్, కొంగు, చీర కలర్ డిఫరెంట్గా వస్తుంది. ఇది మీకు పడుతుంది ఓన్లీ ₹380, ₹380. నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఆన్లైన్ హిట్ ఐటమ్ ఉంది. Zari checks, zari border, contrast blouse. ఈ ఐటమ్ చాలా డిమాండ్ ఉంది. ప్రతి కస్టమర్ రిపీట్ మీద రిపీట్ ఆర్డర్ ఉంది ఐటమ్ది. ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్ ఉంది. ఈ స్టైల్లో కొంగు వస్తుంది. మొత్తం చీరంతా విస్కోస్ ఉంటుంది. కిందన హెవీ బిగ్ బార్డర్, చీరంతా మీకు చెక్స్ వచ్చి బిగ్ బిగ్ బూటాస్ ఉంటాయి. మొత్తం ఆల్ ఓవర్ చీరంతా కూడా మీకు ఫుల్ జరీ బూటా ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ బనారసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీకు బనారస్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఈ స్టైల్లో ఫుల్ బనారస్ బ్లౌజ్ ఉంటుంది. ప్రతి చీరకి మీకు dark colour, light colour Banaras blouse వస్తుంది. ఇది మీకు చాలా తక్కువ ధరలో ఫ్యాన్సీ ఐటమ్ పడుతుంది. ఓన్లీ ₹480, ₹480. Next super hit online different item ఉంది. మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది చీరంతా. ఇందులో స్పెషల్గా మీకు 8 కలర్ సెట్ ఉంటుంది. 8 కలర్స్, 8 డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. చాలా unique item, different fancy item ఉంది. మొత్తం చూడొచ్చు, చీరంతా మీకు ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ ఉంది. డిజిటల్ ప్రింట్ మీద ఫ్యాన్సీ కొంగు పళ్ళు మొత్తం మీకు ఈ స్టైల్లో మొత్తం ఫ్యాన్సీ ప్రింట్ ఉంటుంది. లోపల చీరంతా మీకు ప్లేన్ వస్తుంది, లంగావని మోడల్లో ఉంటుంది. లాస్ట్లో బ్లౌజ్ ప్లేన్ వచ్చి కిందన మీకు మిర్రర్ బార్డర్ ఉంటుంది. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. 8 కలర్స్, 8 డిజైన్స్ కూడా మీకు వేరే వేరే ఉంటాయి. ప్రతి సెట్లో 8 కలర్లు 8 డిజైన్లు వస్తాయి. ఫ్యాన్సీ డిజైనర్ మిర్రర్ వర్క్ లంగావని స్టైల్లో ఉంది. ఇది మీకు పడుతుంది ఓన్లీ ₹545, ₹545. Next orange special. Orange స్పెషల్లో మీకు మళ్ళీ రిపీట్ రిపీట్ కస్టమర్ ఆర్డర్స్ వస్తున్నాయి. ఇప్పుడు యూనిఫామ్లో ఇప్పుడు ఆరెంజ్ కలర్ బాగా నడుస్తుంది, ఫ్యాన్సీ ఉంది. దీనికి ఇప్పుడు స్టార్టింగ్లో మీకు బ్లౌజ్ వస్తుంది, మొత్తం జరీ బ్లౌజ్, పికాక్ డిజైన్ వస్తుంది, కొంగు మీద కలంకారీ, మొత్తం చీరంతా మీకు flower print, two side jacquard border, చీరంతా వివింగ్ జరీ ఫ్లవర్ ప్రింట్ కూడా ఉంటుంది. స్పెషల్ ఆరెంజ్ కలర్ ఉంది. దీని రేట్ కావాలంటే మీరు ఆన్లైన్లో అడగొచ్చు, వాట్సాప్ మీద కూడా అడగొచ్చు. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. రోజు కొత్త కొత్త వెరైటీస్ మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాయి. ఇవాళ వీడియో మాత్రం వస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.